హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మనం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఫార్టీ ఫైవ్ డేస్ మిరప పంటలో ఉన్నామండి మనం మిరప పంటలో. సో మనం లాస్ట్ వీక్ వచ్చేసి వైటాలిస్ అండ్ వైటాలిస్ ప్లస్ అనేది మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ టైంలో ఇది ఎందుకు స్ప్రే చేసుకున్నామంటే మిరప పంటలో వచ్చేసి అక్కడక్కడ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతా ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. ఈ వైరస్ అనేది గుంటూరు జిల్లా, దాంతోపాటు ప్రకాశం జిల్లా, ఆ తర్వాత ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ ఈ జిల్లాలో ఉధృతి విపరీతంగా ఉంది. దాంతోపాటు గద్వాల జిల్లాలో కూడా ఈ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది అధికంగా అవుతూ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో వస్తున్నటువంటి వైరస్ని ఇది కంట్రోల్లో పెట్టాలి, దానితో పాటు కొత్త చెట్లకి వైరస్ రాకుండా ఆపాలి అని చెప్పేసి మనము ఈ టైంలో స్ప్రే చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మిరప పంట గ్రోతింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఎక్కడ ఆగకూడదు, కంటిన్యూ కావాలి. అలాగే చెట్టు చాలా గ్రీనిష్గా రావాలని చెప్పేసి మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని తగ్గట్టుగానే ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ మనం మిరప పంటలో చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇలా ఉంది. వర్షాలు ఒక ఇరవై రోజులు అధిక వర్షాల తర్వాత మిరప పంట ఇలా ఉంది. సో ఒక పదిహేను రోజుల్లో అయితే దీని పిక్చర్ ఖచ్చితంగా చేంజ్ చేయబోతా ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్. అరవై రోజులు వచ్చేసరికి సాలుకు సాలుకు మధ్యన గ్యాప్ లేకుండా అయితే చేయడానికి ఖచ్చితంగా ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో అయితే వస్తా వస్తూ ఉన్నాము. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ Vitalis and Vitalis plus spray చేసిన తర్వాత మీరు చూసుకోవచ్చు ఒకసారి చెట్టు ఎంత చాలా నీట్గా ఉందో. వైరస్ మొక్కలు అనేవి అంతకుముందు మూడు ఉండేయండి, మూడు మొక్కలు మూడు చెట్ల తర్వాత ఇప్పుడు మనకి కొత్త వైరస్ చెట్లు అనేవి కనబడట్లేవు. ఆ మూడు చెట్లు కూడా తీసేయడం జరిగింది. సో ఇది స్ప్రే చేసుకున్న తర్వాత మీరు చూడొచ్చు చాలా చిట్టాకు వస్తూ ఉంది, చెట్టు న్యాచురల్గా వస్తూ ఉంది గ్రోతింగ్. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ ఇక చూడొచ్చు గ్రోతింగ్ కానీ. సో ఇది స్ప్రే చేసి మనం కరెక్ట్గా ఒక ఆరు రోజులు అవుతూ ఉంది. మీరు గమనించవచ్చు చెట్టు ఎంత నీట్గా ఉందనేది. ఇక్కడ కూడా గమనించండి ఒకసారి, ఫార్టీ ఫైవ్ డేస్ అవుతూ ఉంది ప్రజెంట్ ఈ మిరప పంట మనం వేసి. సో దీనికి మనకి పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అవుతూ ఉన్నాయి. దాంతోపాటు చెట్టు ఇగో ఇలా గ్రీనిష్గా న్యాచురల్గా వస్తూ ఉంది. దీనికి నీళ్లు కట్టలేదు, ఇప్పుడు నీళ్లు కడతా ఉన్నారు ప్రజెంట్. మీరు చూసుకున్నట్లయితే నీళ్లు కట్టిన తర్వాత ఇంకా చాలా బ్రహ్మాండంగా కనబడడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఈ వైటాలిస్ వైటాలిస్ ప్లస్ స్ప్రే చేసినందుకనే మనకి ఈ వైరస్ అనేది కొత్త మొక్కలకు రావడం లేదు. దాంతోపాటు పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అవుతూ ఉంది, చాలా చక్కటి గ్రోతింగ్ వస్తూ ఉంది. అలాగే మీరు చూ చూడొచ్చు ఇక్కడ న్యాచురల్ గ్రోత్ ఎలా వస్తూ ఉందో చూడండి ఒకసారి, ఇంత నీట్గా వస్తూ ఉంది. కంపల్సరీగా నలభై రోజులు దాటిన తర్వాత మిరప పంటలో ఒక టూ టైమ్స్ కనుక మీరు వైటాలిస్ స్ప్రే చేసుకోగలిగితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయండి. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒకసారి రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేస్తాను. ఆ రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వైటాలిస్ అయితే నేను స్ప్రే చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ నీళ్ళు కడతా ఉన్నారు, నీళ్ళు కట్టాక ఒక ఐదారు రోజులు అవుతూ ఉంది వర్షం తర్వాత. నీళ్లు కట్టిన తర్వాత ఖచ్చితంగా ఒకసారి కాంప్లెక్స్ ఎరువు వేసి రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేస్తాము. అది చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్కి మళ్ళీ వైటాలిస్ స్ప్రే చేస్తాము. అది స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా సాలుకు సాలుకు మధ్యన వ్యత్యాసం లేకుండా.